హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు అందరికీ తెలుసు, నా పేరు లక్ష్మి, నేను టీచర్గా వర్క్ చేస్తున్నాను. సో వీడియో పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయిందండి. ఎందుకనే విషయం మీకు నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేసుకుంటాను. సో ఈ వీడియో అయితే Varalakshmi vratham ముందు, అంటే రెండో శ్రావణ శుక్రవారం ముందు తీసినటువంటి వీడియో అనమాట అండి. సో నేను 2 డేస్ బిఫోరే షాపింగ్కి వెళ్ళాము. సో షాపింగ్ తర్వాత ఒక 2-3 శారీస్ తీసుకున్నానండి. నార్మల్ వే డైలీ యూస్ కని ఉంటాయని చెప్పి తీసుకున్నాను. సో ఆ వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదండి. సో ఆ బ్లౌజ్ అనేది కటింగ్ ఎలా చేస్తున్నాను అనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. నేను నా బ్లౌజెస్ మ్యాక్సిమం నేనే స్టిచ్ చేసుకునేలాగా చూస్తానండి. అంటే బేసిక్ స్టిచ్చింగ్ అయితే నేను చేయగలను, కానీ మోడల్స్ అనేవి నాకు ఎక్కువగా రావన్నమాట అండి. సో నాకు వచ్చినంతలో నేనైతే నార్మల్గా బేసిక్ బ్లౌజ్ ఎలా అయితే స్టిచ్ చేస్తారో, లైనింగ్ కానీ వితౌట్ లైనింగ్ నార్మల్ కానీ రెండు నేను స్టిచ్ చేసుకోగలను. సో అందుకని దానికోసమే నేను కట్ చేస్తున్నాను అనమాట. సో మీరు టీచర్ కదా, మీరు బ్లౌజెస్ ఎలా స్టిచ్ చేసుకుంటున్నారు అని అడుగుతారేమోనండి. సో దానికోసమని నా గురించి నేను కొంచెం చెప్పాలనుకుంటున్నాను. నేను నా మ్యారేజ్ కాకముందే మా నాన్నగారు నాకు కొంచెం టైలరింగ్ అనేది నేర్పించారనమాట అండి. అంటే నేను 10th complete అయిన తర్వాత కొంత సమయం నేను స్టిచ్చింగ్ అనేది నేర్చుకున్నాను. డిగ్రీ తర్వాత నా మ్యారేజ్ జరిగిందండి. సో మ్యారేజ్ జరిగిన తర్వాతనే నేను నా ప్రొఫెషనల్ కోర్స్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి కోర్సెస్ అనేవి, అంటే బీఈడి అనేది చేయడం జరిగిందనమాట అండి. నాకు ఇష్టమైన సబ్జెక్ట్ హిందీ కాబట్టి నాకు డిగ్రీలో హిందీ అనేది అసలు లేదనమాట. సో దానికోసమని హిందీ ఎగ్జామ్స్ అనేవి నా మ్యారేజ్ తర్వాత కట్టించారు మా నాన్నగారు. ఎందుకంటే నేను మ్యారేజ్ తర్వాత ఇంట్లో ఖాళీగా ఉంటున్నాను, ఎక్కువ టైం వేస్ట్ అవుతుంది అని చెప్పి ఆయన హిందీ ఎగ్జామ్స్ నా చేత కట్టించారండి. సో అలాగా 3 ఇయర్స్ అయితే నాకు హిందీ ఎగ్జామ్స్లోనే అయిపోయింది. ఈలోపు 2 ఇయర్స్కి మా పెద్ద పాప పుట్టిందండి. మా పెద్ద పాప నేను ప్రెగ్నెంట్గా ఉండగానే నేను నా హిందీ ఎగ్జామ్స్ అనేవి నేను కంప్లీట్ చేశాను. అయితే తను పుట్టిన తర్వాత నేను హిందీ పండిట్ ట్రైనింగ్ అనేది తీసుకున్నానండి. అది కూడా నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి పాపని మా అమ్మ వాళ్ళు చూసుకునేవారు. నేను 1 ఇయర్ కోర్స్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. తర్వాత టెట్ క్వాలిఫై అయ్యానండి. గవర్నమెంట్ వారు పెట్టేటువంటి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ ఉంటుంది కదండి, అది క్వాలిఫై అయ్యాను. క్వాలిఫై అయిన తర్వాత 2014లోనే నేను ఒక డిఎస్సి రాశానండి. కానీ అది నా ముందు ర్యాంక్ వరకు కూడా జాబ్ వచ్చిందనమాట. నాకు 28th rank వచ్చింది. కానీ జస్ట్ పాయింట్స్లో ఆ హాఫ్ పాయింట్ కంటే కూడా తక్కువ మార్క్స్లో నాకు జాబ్ రాలేదన్నమాట అండి. సో తర్వాత చాలా నిరుత్సాహపడ్డాను. ఇంకా 2014 డిఎస్సికి అయితే నేను చాలా ఎఫర్ట్ పెట్టానండి. ఒక 2 మంత్స్ అయితే నేను కోచింగ్ కూడా తీసుకున్నాను. పాప అప్పుడు ఎల్కేజీ చదువుతుందండి. ఎల్కేజీ చదువుతుండగానే నేను కోచింగ్లో జాయిన్ అయ్యాను. తను స్కూల్కి పంపించిన తర్వాత నేను కోచింగ్కి వెళ్ళేదాన్ని. కానీ ఇంటికి వచ్చేటప్పటికి లేట్ అయిపోయేదన్నమాట. సో దానివల్ల కోచింగ్ కూడా నేను కంప్లీట్గా తీసుకోలేదు. కానీ ఇంటి దగ్గర అయితే నేను కంప్లీట్ ఎఫర్ట్ అనేది పెట్టాను. కానీ జాబ్ రాకపోయేసరికి చాలా బాధ అనిపించింది అనమాట. ఇంకా డిఎస్సి చదవకూడదు, ఇంక ఇక్కడితో ఆపేద్దాము అనుకున్నాను. నెక్స్ట్ టైం డిఎస్సి పడినా కూడా ఇంకా రాయను అని చెప్పి నిశ్చయించుకున్నానండి. అయితే నెక్స్ట్ ఈలోపు ఖాళీగా ఉండడం ఎందుకు అని చెప్పి ఒక ప్రైవేట్ స్కూల్లోనే జాయిన్ అయ్యాను అనమాట. సో అక్కడ 2-3 ఇయర్స్ వర్క్ చేసిన తర్వాత హెల్త్ కూడా కొంచెం ప్రాబ్లం వచ్చిందనమాట నాకు. సో దానివల్ల మళ్ళీ 3 ఇయర్స్కే నేను మళ్ళీ బ్రేక్ తీసుకున్నానండి. ఈలోపు మళ్ళీ ఇంకొక డిఎస్సి వేశారు 2018లో. అంటే నేను 2015 నుంచి 2017 చివరి వరకు కూడా నేను స్కూల్లో వర్క్ చేశాను. ఇంకా 2018లో మళ్ళీ ఇంకొక టెట్ వేశారనమాట అండి. సో ఆ 2 టెట్లు వేశారు, మార్చిలో ఒకటి, తర్వాత మళ్ళీ జూన్లో ఒకటి. సో ఆ 2 టెట్లు నేను రాశానండి. సో రెండు టెట్లో కూడా నా స్కోరింగ్ అయితే మళ్ళీ పెరిగిందనమాట. సో తర్వాత టెట్ క్వాలిఫై అయ్యి మళ్ళీ స్కోర్ పెరిగేటప్పటికి నాకు మళ్ళీ కొంచెం ఇంట్రెస్ట్ అనిపించింది మళ్ళీ రాయాలి అని చెప్పి. అందుకని చెప్పి నేను మళ్ళీ నెక్స్ట్ 2018లో డిఎస్సి నోటిఫికేషన్ పడిన తర్వాత మళ్ళీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. అయితే నోటిఫికేషన్కి టైం ఎంతో ఇవ్వలేదండి ఎగ్జామ్కి, జస్ట్ 35 డేస్ are 40 days మాత్రమే టైం ఇచ్చారు. సో ఈ 40 డేస్లో ప్రిపేర్ అవ్వడం చాలా కష్టం అని నాకు అనిపించింది. సో దానికోసం మళ్ళీ నేను కోచింగ్ తీసుకుందాము అనుకున్నాను. సో కోచింగ్ తీసుకోవడానికైతే ఇంట్లో చాలామంది ఇంట్రెస్ట్ చూపించలేదండి. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి కోచింగ్ తీసుకున్నావు కదా, ఇంకా మళ్ళీ అంత అవసరమా అన్నట్టుగా అనుకున్నాము. అయితే కాంపిటేటివ్ స్పిరిట్ ఉండాలి అని చెప్పి మళ్ళీ నేను 1 మంత్ కోసమని జస్ట్ 1 మంత్ కోసం తీసుకున్నానండి. సో అది నాకు చాలా ఉపయోగపడిందనే చెప్పాలి. నేను కాకినాడ సాహితీ విజన్ అనేటువంటి కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకున్నాను. సో అక్కడ ఫ్యాకల్టీ అయితే మాకు చాలా బాగా గైడ్ చేశారు మాకు. సో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, డౌట్స్ ఉన్నా కూడా మేము ఫోన్ చేసినా కూడా వెంటనే రెస్పాండ్ అయ్యి ఏ టైంలో అయినా మా పీడిఎఫ్లు పెట్టడం కానీ, డౌట్స్ క్లారిఫికేషన్స్ కానీ చేసేవారు అనమాట అండి. సో ఆ విధంగా నేను 2018 డిఎస్సి రాసిన తర్వాత 2020లో మాకైతే పోస్టింగ్ ఇచ్చారు. అది కూడా నాకు ర్యాంక్స్ కూడా చాలా బాగా వచ్చాయండి.
స్కూల్ అసిస్టెంట్ అయితే రాలేదు, కానీ ఎల్పి హిందీలో డిస్ట్రిక్ట్ సెకండ్ ర్యాంక్ వచ్చింది. తర్వాత టీజీటీ హిందీ కూడా పోస్ట్ వచ్చిందండి. ఒక స్కూల్ అసిస్టెంట్ రాలేదు. ఈ లోపుగానే నేను ఇంకొక సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా ఇచ్చినటువంటి నోటిఫికేషన్ కూడా నేను టీజీటీ హిందీ రాశాను. సో ఆ పోస్ట్ కూడా నాకు వచ్చిందండి. దాంట్లో అయితే స్టేట్ ఫస్ట్ వచ్చింది. సో ఈ విధంగా 3-4 జాబ్స్ నాకు వరుసగా 1-2-3 మంత్స్ గ్యాప్లోనే జాబ్స్ అనేవి రావడం జరిగింది. అయితే మా హిందీ పోస్టుకు సంబంధించి కోర్టులో కేసు ఉండడం వల్ల మాది పోస్టింగ్ ఇవ్వడం లేట్ అయిందండి. దానివల్ల ఈలోపు సచివాలయం పోస్టులు కూడా 2019లో నోటిఫికేషన్ వచ్చింది. సో అది కూడా రాశాను. దాంట్లో కూడా ward welfare and development secretary post వచ్చిందండి. సో ఫస్ట్ అయితే ఆ జాబ్ జాయిన్ అయిపోయాను 2019 డిసెంబర్లో. జాయిన్ అయిన తర్వాత కొన్నాళ్ళు వర్క్ చేశానండి. కాకినాడలోనే వచ్చింది నాకు. సో అక్కడ 2-3 మంత్స్ చేసిన తర్వాత సోషల్ వెల్ఫేర్ స్కూల్ ఏదైతే ఉందో ఆ పోస్టింగ్ నాకు చిత్తూరు జిల్లాలో ఇచ్చారనమాట అండి. సో ఈ సోషల్ వెల్ఫేర్ జాబ్ వచ్చినందువల్ల నేను సచివాలయం జాబ్కి రిజైన్ చేసి సో ఆ సోషల్ వెల్ఫేర్ టీజీటీకి నేను వెళ్ళిపోయాను అనమాట. అక్కడ కూడా నేను 2 మంత్స్ చేశాను. అయితే నాన్ లోకల్ అవ్వడం వల్ల నేను మా పాపని ఇక్కడే మా అమ్మ వాళ్ళ దగ్గరే ఉంచానండి. నేను మాత్రమే అక్కడ వెళ్ళి క్వార్టర్స్లో ఉండేదాన్ని. సో మా హస్బెండ్ ఒక చోట, నేను ఒక చోట, మా పాప ఒక చోట ఉండేవాళ్ళం అనమాట అండి. సో దానివల్ల కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఈలోపు కోవిడ్ రావడం వల్ల హాలిడేస్ డిక్లేర్ చేశారండి 2020 మార్చి చివరిలోను. సో దానివల్ల నేను మళ్ళీ ఇంటికైతే తిరిగి వచ్చేసాను. ఈలోపు ఈ గ్యాప్లోనే అంటే మే 2020లో మళ్ళీ ఎల్పి హిందీకి సంబంధించి కౌన్సిలింగ్ పెట్టారు. ఎందుకనంటే మా కోర్టు కేసు అనేది క్లియర్ అయిందండి. సో దానివల్ల మళ్ళీ నేను సోషల్ వెల్ఫేర్ జాబ్కి రిజైన్ చేసి జూన్లో మళ్ళీ ఎల్పి హిందీ జాబ్కి నేను వచ్చేసాను అనమాట. అంటే డైరెక్ట్గా నేను 3 జాబ్స్ వరుసగా చేశాను. ఒకటి సచివాలయం వెల్ఫేర్ సెక్రటరీ ఒకటండి, 2 TGT Hindi social welfare school, తర్వాత మూడోది వచ్చి ఎల్పి హిందీ అనమాట అండి. సో ఈ 3 సో ఇదండి నా Job journey అయితే. మీకు కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Next వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Bye bye.